Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను విజయ్. తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కార్ చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే 6 గ్యారంటీల అమలుకు సంబంధించి కృత నిశ్చయంతో ముందుకు వెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఒక బిగ్గెస్ట్ డెసిషన్ తీసుకుంది. అదే గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తూ ఆ పథకం స్థానంలో అభయహస్తం స్థానంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందో ఆ పథకాన్ని వెంటనే అమలు చేసే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంది. అసలు ఏంటి ఈ గృహలక్ష్మి పథకం, ఏంటి దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటో కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ గృహలక్ష్మి పేరుతో ఒక పథకాన్ని తీసుకొచ్చారు. ఈ గత సంవత్సరంలో అంటే మార్చి ఆ టైంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే ఇంటి జాగా ఉంటుందో, సొంత ఇంటి జాగా ఉన్నటువంటి వారికి 3 లక్షల రూపాయలను 3 వాయిదాల పద్ధతిలో ఇచ్చే విధంగా కూడా అప్పుడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాదాపుగా 15 లక్షల మంది స్కీమ్ కోసం అప్లై చేసుకున్నారు. దాదాపుగా 3 లక్షల కుటుంబాలకు కూడా దీన్ని కేటాయించాలంటూ కూడా అప్పుడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ స్కీమ్కు సంబంధించి ఎవరికైతే సొంత ఇంటి జాగా ఉంటుందో ఆ సొంత ఇంటి జాగా ఉన్నటువంటి వారికి 3 లక్షల రూపాయలను ఇచ్చేందుకు గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే దానికి సంబంధించి దాదాపుగా 12,000 నుంచి 13,000 కోట్ల రూపాయలు కూడా రెడీ చేసింది. ఒక్కొక్క నియోజకవర్గానికి 3,000 ఇళ్లను ఇవ్వడం కోసం దాదాపుగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఆ కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కార్ చూసినట్లయితే 6 గ్యారంటీల పథకాలతో, అంటే అభయహస్తం పేరుతో ఇప్పటికే 6 గ్యారంటీల హామీలను ఇప్పటికే కూడా ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు తాజాగా ఆ పథకాన్ని కూడా వెంటనే అమల్లోకి తీసుకురావడానికి నిర్ణయం తీసుకుంటుంది. గృహలక్ష్మి స్థానంలో ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేసి ఏదైతే ఇప్పుడు గృహలక్ష్మి స్థానంలో ఇందిరమ్మ ఇల్లు అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చింది. ఈ ఇందిరమ్మ ఇంటి పథకానికి సంబంధించి చూసినట్లయితే ఇంటి స్థలం ఉన్నటువంటి వారికి ముందుగా 5 లక్షల రూపాయలను ఇవ్వడానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైందని చెప్పాలి. సో ఇంటి స్థలానికి సంబంధించి చూస్తే ఈ 5 లక్షల రూపాయలు అంటే 3 లక్షలు ప్లస్ దానికి అదనంగా 2 లక్షల రూపాయలు కలిపి రేవంత్ రెడ్డి సర్కారు ఎవరైతే ఇప్పటి వరకు ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి పథకానికి సంబంధించినటువంటి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారిలో ఎవరైతే అర్హులు ఉంటారో సొంత ఇల్లు ఉండి ఇల్లు లేనటువంటి వారందరూ కూడా 5 లక్షల రూపాయలను ఇవ్వడానికి రేవంత్ రెడ్డి సర్కారు డెసిషన్ తీసుకుంది. గతంలో ఉన్నటువంటి 3 లక్షల రూపాయలు ఏదైతే గృహలక్ష్మి స్థానంలో ఉన్నటువంటి ఆ పథకాన్ని రద్దు చేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని దాంట్లోకి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా ఇంటి స్థలం లేనటువంటి వారికి కూడా ఇంటి స్థలాన్ని కూడా ఇవ్వడానికి రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైంది. ముందుగా ఇంటి స్థలాన్ని కేటాయించిన తర్వాత ఆ తర్వాత ఈ 5 లక్షల రూపాయలను వారికి ఇల్లు కట్టుకోవడానికి, అంటే ఎవరికి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఎవరికి నచ్చినటువంటి వారి పద్ధతిలో కట్టుకునే విధంగా కూడా గృహలక్ష్మి పథకాన్ని గతంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. సరిగ్గా ఏడాది కూడా పూర్తి కాకముందే ఆ పథకం స్థానంలో మరొక 2 లక్షల్ని యాడ్ చేసి ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొచ్చింది, కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చింది. అదేవిధంగా అదనంగా కూడా ఇక్కడ చూడవచ్చు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీల స్కీమ్కి సంబంధించి ఇచ్చినటువంటి హామీలో ఇందిరమ్మ ఇల్లు పథకం కింద చూసినట్లయితే ఉద్యమకారులు తెలంగాణ పోరాటంలో, తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యమకారులకి దాదాపుగా 200 చదరపు అడుగుల ఇంటి స్థల గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వడానికి కూడా రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైంది. సో ఇల్లు లేనటువంటి వారికి ఇంటి స్థలాన్ని ఇస్తారు. ఆ తర్వాత ఇంటి స్థలం ఇచ్చిన తర్వాత 5 లక్షల రూపాయల అమౌంట్ను కూడా ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే 5 లక్షలని వారు సొంతంగా ఇల్లు కట్టుకునే విధంగా కూడా రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. సో చాలా ఫాస్ట్గా ఉంది. వచ్చినటువంటి నెల రోజుల్లోనే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో భాగంగా మంగళవారం రాత్రి, నిన్న రాత్రే ఈ నిర్ణయాన్ని వెలువరించారు. ఏదైతే గృహలక్ష్మి పథకం గతంలో కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసినటువంటి గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేసి దాంట్లో కేవలం 3 లక్షల రూపాయలు మాత్రమే ఇస్తున్నాం, తాము అధికారంలోకి వచ్చాము, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం మరొక 2 లక్షల రూపాయలని యాడ్ చేసి 5 లక్షల రూపాయలు మీకు ఇస్తున్నామంటూ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో హామీలు నిలబెట్టుకోవడం కోసం చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఖచ్చితంగా ప్రతి పథకాన్ని కూడా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి చేర్చే విధంగా కూడా రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. సో ఇదొక దరఖాస్తుదారులకు ఎవరైతే ఇల్లు లేనటువంటి వారు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇది ఒక గుడ్ న్యూస్ చెప్పొచ్చు. ఎందుకంటే 3 లక్షల స్థానంలో 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి కూడా రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైందని చెప్పవచ్చు. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయాలంటే కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. Thank you so much.